ఎవ్రీ ఇయర్ ప్రపంచంలో హెపటైటిస్ వల్ల మోర్ దెన్ 1 మిలియన్ పీపుల్ చనిపోతున్నారు and more than 3 million people హెపటైటిస్తో diagnosis అవుతున్నారు. అసలు ఈ హెపటైటిస్ అంటే ఏంటిది, దీనివల్ల వచ్చే లక్షణాలు ఏంటిది, ఇది ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు రాకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. హెపటైటిస్ అంటే ఏంటిది? నార్మల్గా అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే హెప్ అంటే లివర్, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్. మన లివర్ ఇన్ఫ్లమేషన్ అయితే హెపటైటిస్ అని అంటాం. ఇది మెయిన్గా 2 టైప్స్ ఉంటాయండి, acute hepatitis and chronic hepatitis. Acute అంటే కొంతకాలం వరకు మాత్రమే ఉంటుంది. మెయిన్గా hepatitis A and E acute hepatitis అనమాట. దీనివల్ల అంత పెద్ద ప్రాబ్లం అనేది ఏం రాదు. ఇది అసలు ఇది రావడానికి రీజన్స్ ఏంటిది అంటే first of all unhygiene food తీసుకోవడం, సెకండ్ వచ్చేసరికి ప్రాపర్గా హ్యాండ్ వాష్ చేసుకోకపోవడం, థర్డ్ వచ్చేసరికి స్ట్రీట్ ఫుడ్ ఒకవేళ చాలా హైజీన్ మెయింటైన్ చేయకుండా చేస్తారు కదా, అక్కడ స్ట్రీట్ ఫుడ్ తినడం, ఫోర్త్ వచ్చేసరికి రెయినీ సీజన్ వల్ల వాటర్ అనేది ఎక్కడనో ఒక దగ్గర కంటామినేట్ అవుతూ ఉంటుంది దానివల్ల. కానీ ఇప్పుడు దీనివల్ల వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే జనరల్గా 4 to 6 weeks ఉంటుంది, తర్వాత పేషెంట్ అనేది నార్మల్ అయిపోతారు అండ్ రికవర్ అయిపోతారు. హెపటైటిస్ ఏకి వ్యాక్సిన్ కూడా అవైలబుల్లో ఉంది. హెపటైటిస్ బి అండ్ సి వచ్చేసరికి క్రానిక్ హెపటైటిస్. ఇవి ఆల్మోస్ట్ లైఫ్ లాంగ్ ఉంటుందండి హెపటైటిస్ అనేది. హెపటైటిస్ బి క్యాన్సర్లా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మన ఇండియాలో hepatitis B and C cases అనేవి రోజు రోజుగా పెరుగుతున్నాయి because of lack of awareness. Education అనేది పెరుగుతుంది, కానీ కొన్ని దాని మీద మనం అంతా ఫోకస్ చేయలేకపోతున్నాం. లైక్ అసలు హెపటైటిస్ బి ఎలా స్ప్రెడ్ అవుతుంది అని. మెయిన్గా ఇప్పుడు అందరికీ టాటూస్ వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అసలు వేయించుకోవద్దు అని చెప్పి కాదు, ఒకవేళ వేయించుకుంటే ప్లేస్ అనేది మంచిగా ఉండాలి. ఏదైతే ఇన్స్ట్రుమెంట్ యూస్ చేస్తున్నారో అందరికీ అదే యూస్ చేస్తున్నారా లేదా అని కనుక్కోండి. అలా ఎప్పటికీ యూస్ చేయొద్దు, దానివల్ల హెపటైటిస్ బి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ if in case మదర్కి ఉంది, తను ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు అని అంటే చైల్డ్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ బ్లడ్ ట్రాన్స్మిషన్స్ అవుతున్నాయి అంటే ప్రాపర్ సెటప్లో బ్లడ్ ట్రాన్స్మిషన్ చేసుకోండి అండర్ ప్రాపర్ గైడెన్స్. మళ్ళీ ఒకవేళ ఐవి డ్రగ్స్ కానీ అలా ఏమైనా అలవాట్లు ఉంటే అవి ఆపేసేయాలి. హెల్త్ కేర్ ప్రొఫెషనల్కి 10% ఎక్కువ ఛాన్స్ ఉందండి ఈ హెపటైటిస్ బి రావడానికి. ఎందుకంటే అది ఈ బ్లడ్ ఫ్లూయిడ్స్ వల్ల ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. వాళ్ళు బ్లడ్ శాంపిల్స్ కనెక్ట్ చేసేటప్పుడు, ఏదైనా టెస్ట్ చేసేటప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. అండ్ హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది మనం డే 1 బేబీకే ఇస్తూ ఉంటాము. సో దీనివల్ల హెపటైటిస్ బి తక్కువ చేసుకోవచ్చు. సో మీ పిల్లలకి ఖచ్చితంగా వ్యాక్సినేషన్ అనేది ఇవ్వండి. ఈవెన్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ వల్ల కూడా hepatitis B and hepatitis C అనేది ట్రాన్స్మిషన్ జరుగుతుంది. సో ఓవరాల్గా చెప్పుకోవాలి అంటే hepatitis B and C body fluids వల్ల, ఐవి డ్రగ్స్ వల్ల, లేకపోతే బ్లడ్ ట్రాన్స్మిషన్ వల్ల మదర్ టు చైల్డ్ ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది. సో కేర్ఫుల్గా ఉండాలి, అవేర్నెస్ అనేది పెంచాలి దీని గురించి. ఈవెన్ స్కూల్స్లలో కూడా దీని గురించి చిల్డ్రన్స్కి ఎడ్యుకేషన్ చెప్తే మనం హెపటైటిస్ బి అండ్ సిని చాలా తక్కువ చేయొచ్చు.
Hope you like this video. Please do like, share and subscribe. Thank you.